మెదక్ ఆర్టీసీ బస్ డిపోను ఆకస్మికంగా తనిఖీ చేసిన Hyderabad zone executive director. Medak పట్టణంలోని ఆర్టీసీ బస్ డిపోను సోమవారం రాత్రి హైదరాబాద్ జోన్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఖుస్రోష్ పాషా ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన garage, bus stand, depot manager కార్యాలయంలో పలు రికార్డులను పరిశీలించి సంతృప్తిని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెదక్ ఆర్టీసీ బస్ డిపోలో ఉద్యోగుల, ప్రయాణికుల సౌకర్యాలు బాగున్నాయని అన్నారు. మెదక్ రీజియన్లో ఏప్రిల్ నుంచి జూలై వరకు ఇరవై ఒక్క కోట్ల ఆదాయం సమకూరిందన్నారు. అందులో మెదక్ డిపోలో మూడు కోట్ల ఆదాయం రావడం అభినందనీయమన్నారు. దీనికి మరింత పెంచడానికి కృషి చేయాలని డిపో మేనేజర్కు సూచించారు. దీని విధి విధానాల గురించి సూచించడం జరిగిందన్నారు. మెదక్ కొత్త బస్టాండ్లో ఏడు ప్లాట్ఫామ్లు ఉన్నాయని, రద్దీ పెరగడం వల్ల మరో మూడు ప్లాట్ఫామ్లను పెంచడానికి ప్రపోజల్ పెట్టడమే కాకుండా ఎస్డీఎఫ్ ఫండ్ ద్వారా పెంచేందుకు టెండర్లు కూడా ఆహ్వానించడం జరిగిందన్నారు. తదనుగుణంగా అవి త్వరగా పూర్తి కావడానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రాంతీయ regional manager Vijayabhaskar, deputy regional manager Krishnamurthy, E D కార్యదర్శి శ్రీనివాస్, మెదక్ డిపో మేనేజర్ సురేఖ, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఖాన్, నేను ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, హైదరాబాద్ జోన్. మా డ్యూటీ పరంగా నేను ఏంటంటే అన్ని డిపోస్ ఇన్స్పెక్షన్ చేయాల్సి ఉంటుంది. ఆ క్రమంలోనే ఈరోజు నారాయణఖేడ్ మరియు ఆ, మెదక్ డిపో ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూస్తే బేసికలీ ఏంటంటే ఫెసిలిటీస్, మా ఎంప్లాయీస్ ఫెసిలిటీస్ కానీ ప్యాసింజర్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి అనేది ఎంఫసిస్ ఎక్కువ ఉంది. చూస్తే సాటిస్ఫైయింగ్గానే ఉంది ఇక్కడ. సో ఇంకోటి ఏంటంటే చూ- మన మెదక్ రీజన్లో చూస్తే ఏప్రిల్ టు జూలై పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. ట్వంటీ వన్ క్రోర్స్ ప్రాఫిట్ ఇచ్చారు. I congratulate all the employees of Medak region, their supervisors and their officers. Medak depot చూసిన త్రీ క్రోర్స్ ప్రాఫిట్ ఉంది అదే పీరియడ్లో. దీన్ని ఇంకా ఇంప్రూవ్ చేయాలని మా డిఎం గారికి సూచించడం జరిగింది. అది ఎలా చేయాలి, ఏ షెడ్యూల్స్ చేంజ్ చేయాలి, టైమింగ్స్ ఏమైనా ఇంప్రూవ్ చేంజ్ చేయాలా, అలాగే మన ఏంటంటే కొన్ని రూట్స్ రీషెడ్యూల్ చేయాలా, అవి అన్నీ సూచనలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా కొన్ని తయారు చేసి ఇస్తామని చెప్పారు. ఒక టూ త్రీ డేస్లో అది ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. మన గ్యారేజ్ స్టాఫ్తో ఇంటరాక్ట్ చేయడం జరిగింది. They are very happy. Facilities కానీ, వాళ్ళ టూల్స్ అండ్ ప్లాంట్స్ కానీ అన్నీ ఆ, గమనించడం జరిగింది. వాళ్ళు ఏంటంటే ఏమైనా వాళ్ళకు ఇంకా అసిస్టెన్స్ ఏదైనా అవసరం ఉందా అని అడిగితే, as of now they are very much satisfied అని చెప్పడం జరిగింది. Okay, in spite of that కొన్ని విషయాలు ఏంటంటే నువ్వు ఆ బిల్డింగ్ కొద్దిగా ఓల్డ్ ఉంది, చాలా పాత పురాతనమైన building, nineteen thirty two construction అట. సో కొద్దిగా వాటర్ లీకేజ్ కానీ అవి ఉన్నాయి. దాన్ని మా సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పి రెక్టిఫై చేయించడానికి కృషి చేస్తాం. బస్ స్టేషన్ గురించి ఒక విషయం డిస్కషన్లో వచ్చింది. బస్ స్టేషన్లో ఆల్రెడీ సెవెన్ ఏడు ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఈ మన మహాలక్ష్మి స్కీమ్ వచ్చాక రద్దీ పెరగడం జరిగింది. సో ఒక మూడు ప్లాట్ఫామ్స్ ఇంకా పెంచాలని ప్రపోజల్ ఉండడమే కాకుండా ఎస్డిఎఫ్ ఫండ్స్ ద్వారా దాన్ని ఎక్స్టెండ్ చేయడానికి టెండర్స్ కూడా కాల్ ఫర్ చేశారు అని తెలిసింది. బట్ ఏదో ఒక కారణం వల్ల టెండరర్స్ రాకపోవడం జరిగింది. సో అది ఏదో మేము హెడ్ ఆఫీస్ నుంచి గవర్నమెంట్తో కాంటాక్ట్ చేసి పర్స్యూ చేసి దాన్ని ఎక్స్టెండ్.